హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Sandhya channel. ఎవరు ఈ వీడియో అయితే స్కిప్ చేయొద్దు, చాలా యూజ్ఫుల్ అయిన వీడియో చేస్తున్నాను అనమాట. కువైట్లో డబ్బుల కోసం ఖచ్చితంగా మీరు తెలుసుకొని కువైట్కి వస్తే చాలా బాగుంటుంది. దాన్ని దానికి ఉపయోగకరమైన వీడియో చేస్తున్నాను అనమాట. డబ్బుల కోసం, కేవలం డబ్బులు ఇక్కడ ఎట్లా ఉంటాయి, దానికి ఇండియాలో రేట్ ఎంత వస్తుంది, అవన్నీ చెప్పడం కోసం వీడియో చేస్తున్నాను. ఎవ్వరు స్కిప్ చేయొద్దండి. కువైట్కి వచ్చిన వాళ్ళకైతే hundred hundred to hundred percent use అవుతుంది అది. ఎందుకంటే మీరు డబ్బుల కోసం ఎప్పుడైతే తెలుసుకోకుండా కువైట్కి వస్తారో, మన ఇంట్లో వాళ్ళే కాదు బయట వాళ్ళైనా సరే మోసం చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే డబ్బుల కోసం తెలియదు, అది ఎంత వస్తుందో తెలియదు, మీరు ఎంత ఇస్తున్నారో తెలియదు, ఏమైనా కొన్నప్పుడు కూడా మీకు తెలియదు. దాని గురించి నేనైతే మీకు క్లారిటీగా వే చెప్తున్నాను అనమాట. ఓకేనా? కువైట్లో ఈ డబ్బులు ఉంటాయండి. డబ్బులు లుక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కలర్స్ కూడా చాలా లైకింగ్గా ఉంటుంది, చూడగానే ఆ వావ్ అనిపిస్తుంది అనమాట. చూడండి, ఇది వచ్చి కువైట్లో అతిపెద్ద నోటు, అతిపెద్ద నోటు ఇది వచ్చి ఇదే లాస్ట్, ఇంకా ఏమీ లేదు లాస్ట్. అంటే నేను లాస్ట్ నుంచి ఎండింగ్ వరకు చెప్తాను, అదే చూడండి. ఓకేనా? ఇది వచ్చి మీకు ఇరవై దినార్లు అంటారు, ట్వంటీ కేడీ అంటారు. ఓకేనా? అశ్విన్ దినార్ అంటారు. అశ్విన్ అంటే అరబ్బీలో అశ్విన్ దినారు, ట్వంటీ కేడీ ఇరవై దినార్లు. ఓకే, ఇది ఇండియా వచ్చి మీకు ఐదు వేల ఐదు వందల పది రూపాయలు వస్తాయండి. ఓకేనా? ఐదు వేల ఐదు వందల పది రూపాయలు అనమాట. ఇది వచ్చి టెన్ కేడీ అండి, టెన్ కేడీ. కలర్ కూడా చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది కలరు. ఇది వచ్చి మీకు పది దినార్లండి ఇక్కడ. ఇది అష్రా దినార్, అష్రా అష్రా అంటే నెంబర్స్ ఆల్రెడీ నేను చెప్పున్నాను కదా. ఇది అష్రా దినార్ అంటే పది దినార్లు. ఇది ఇండియా మనీ వచ్చి రెండు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలు వస్తుందండి. ఓకేనా? ఇది వచ్చి ఐదు దినార్లండి, ఐదు దినార్లు ఫైవ్ కేడీ. ఇక్కడ వచ్చి కంసా దినార్ అంటారు, కంసా దినార్. కంసా దినార్ అంటే ఐదు దినార్లు అని అర్థం. ఇది మీకు ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు వస్తుందండి. చూసుకోండి, కావాలంటే కనుక మీరు చెక్ చేసుకోండి ఆన్లైన్లో కూడా. ఓకేనా? ఇది వచ్చి వన్ కేడీ అండి. ఇది ఒకటి వేసి ఉంటుంది వన్ కేడీ. ఇక్కడ వచ్చి వాహిద్ దినార్, వాహిద్ దినార్ అంటే వన్ కేడీ అనమాట. ఇది వచ్చి రెండు వందల డెబ్బై ఐదు ఉన్నది. అసలు దినార్ రేటు పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న రేటింగ్ అయితే నేను చెప్తున్నాను, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు దినార్ పలుకుతుంది. ఇది వచ్చి హాఫ్ కేడీ అండి. మనం ఇండియాలో హాఫ్ కేడీ అంటాం చూడండి, అంటే ఇండియాలో అనం, కువైట్లో అంటాం హాఫ్ కేడీ అని. నూస్ దినార్, నూస్ దినార్, ఇక్కడ నూస్ దినార్ అంటారు అరబీలోని. ఇది వచ్చి మీకు ఎంత తెలుసా, ఒక వంద ముప్పై ఐదు రూపాయలు అట్లా వస్తుంది. ఇంకా నేను తగ్గించి చెప్పాను, ఇంకా ఒక్కొక్కసారి ఎక్కువ కూడా వస్తుందండి. ఇదైతే రూబా వన్ బై టూ, రూబా వన్ బై టూ.
ఓకేనా? హాఫ్లోకెల్లా సగం అనమాట ఇది రూబా. ఇంకా ఫిల్స్ ఉన్నాయి, నేను తర్వాత ఫిల్స్ కోసం ఇంకో వీడియో పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది తెలుసుకోండి. రూబా ఎంత ఉంటుందో తెలుసా? అరవై ఐదు రూపాయలండి. ఇంతకు ముందు అయితే యాభై రూపాయలు వచ్చేది, ఇప్పుడైతే దినార్ రేటు పెరిగింది కాబట్టి రూబా రేటు కూడా ఎక్కువ వస్తుందన్నమాట. ఇది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సిందే. కువైట్లో ఇవే డబ్బులండి, ఇంతకు మించి పెద్ద డబ్బులు ఏమీ లేవు. ఓకేనా? ఎవరైనా జీతం వచ్చినా సరే ట్వంటీ కేడీ అయినా ఇస్తారు, టెన్ కేడీ అయినా ఇస్తారు. చాలా రేర్ అనమాట ఎవరైనా దినార్లు ఐదు దినార్లు ఇవ్వడం అన్నది. ఎక్కువగా అయితే జీతం వచ్చేటప్పుడు అయితే నోట్లు ఇవే వస్తాయి మనకి. ఓకేనా? ఎవ్వరు కూడా ఈ వీడియో అయితే స్కిప్ కూడా చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకోటి వచ్చి ఖచ్చితంగా షేర్ చేయండి. ఏ వీడియో షేర్ చేయకపోయినా పర్లేదు, ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఎందుకంటే కువైట్కి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. మనం డబ్బుల కోసమే కష్టపడుతున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత డబ్బు విలువ తెలియక చాలామంది మోసపోతున్నారు. అందులో నేను కూడా ఒకదాన్ని అండి. నేను ఎందుకంటే నాకు ముందు తెలియదు కాబట్టి నేను మోసపోయాను. అలా ఎవ్వరు మోసపోకుండా ఉండాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు మీ అందరి కోసం నేను చేసి పెడతాను. ఓకేనా? Bye bye.